నమస్కారం. కార్తీక పురాణం 14వ రోజు పారాయణలోకి వచ్చాం. రోజు 14 కానీ ఈరోజు పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి నాడు ఉదయకాలంలో ఉపవాసం ఉండటము, సాయంకాలం చుక్కలు చంద్రోదయం అయిన తర్వాత దీపారాధన చేసుకోవటం, తర్వాత వెండి దానం చేయొచ్చట ఈ రోజున. ఒకవేళ మనం దీపదానం చేయదలుచుకుంటే వెండి దీపారాధన కుందిని కనుక దానం చేస్తే మానసికమైన అశాంతి, కుటుంబంలో ఏర్పడినటువంటి ఇబ్బంది సంబంధాలు తొలగి మంచి కుటుంబ సౌఖ్యం లభిస్తుందట. అయితే మనం ఆ పారాయణలోకి వస్తే ఏం చెప్తున్నారో చూద్దాం. కార్తీక పూర్ణిమ దినమునందు వృషోత్సర్గమును చేయువాడికి జన్మాంతరీయ పాపాలు కూడా నశిస్తాయి. ఈ వృషోత్సర్గం అంటే ఆంబోతుకి అచ్చు వేసి వదిలిపెట్టడం. ఈ మధ్యకాలంలో నేను ఎక్కడా చూడలేదండి. కొన్ని దేవాలయాల్లో కోడలు ఇచ్చే ఆచారం ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో ఉన్న వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి సన్నిధిలో స్వామికి ఒక కోడెని సమర్పించటం, అట్లాంటిది కూడా చేసుకోవచ్చు. శ్రీశైలంలో కూడా ఇవ్వచ్చు. ఏదైనా దేవాలయానికి సంబంధించి మనం ఇలాంటిది ఏదైనా చేయొచ్చు. వృషోత్సర్గము కొంతమంది కలిసి కూడి చేసుకునే సంప్రదాయం కూడా ఇవాళ రేపు కనిపిస్తోంది. ఈ ఆబోతుని అచ్చువేసి ఊళ్ళ మీద వదిలిపెట్టడం అనేది పాతకాలంలో జరిగేది. వ్యవసాయ ఆధారిత ప్రాంతాలుగా ఉండేవి మనవన్నీ. అందరిళ్లలోనూ ఆవులు ఉండేవి, కానీ ఆంబోతులు మాత్రం అచ్చువేసిన ఆంబోతులు తక్కువ ఉండేవి. మిగిలిన వాటన్నిటిని ఎడ్లుగా మార్చేసేవాళ్ళు. సో ప్రత్యేకంగా ఆబోతును వదిలిపెట్టడం అనేది ఇక్కడ కార్తీకంలో చాలా విశేషంగా చేసేది. ఎక్కడైనా గోశాలల్లో గనక అవకాశం ఉంటే ఒక ఆబోతుకి కావలసిన ఆహార పదార్థాలని మనం పంపించినా కూడా ఈ ఫలితం లభిస్తుందట. స్వర్గంలో ఉన్నటువంటి లేదా పితృలోకాల్లో ఉన్నటువంటి పితరులు మన వంశంలో ఎవడైనా ఒకడు కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను కానీ, గిత్త దూడను కానీ, లేదా ఆబోతును కానీ విడిచిపెడతాడా? అట్లయితే మనకి తృప్తి వస్తుందని కోరుకుంటారట. పితృదేవతారాధనలో భాగంగా కూడా వృషోత్సర్గం కానీ గోదానం కానీ చాలా విశేషంగా పనిచేస్తాయి. ఇదిగో నల్లటి గిత్త లేదా గిత్త దూడ లేదా ఆబోతు, అవి చాలా విశేషమట. తర్వాత ధనవంతుడు కానీ దరిద్రుడు కానీ కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయని వాడు యమలోకమందు అంధతామిశ్రం అనేటువంటి నరకాన్ని పొందుతాడు. కార్తీక పౌర్ణమి రోజున వృషోత్సర్గము చేయక గయాశ్రాద్ధం ఆచరించినా, ప్రతి సంవత్సరము తద్దినం పెట్టినను, పుణ్యతీర్థాలు సేవించినా, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. ప్రతిసారి మనం కోడల్ని వదలటాలు అవన్నీ మనకి సాధ్యపడవు. ఎవరైనా తాతకి తండ్రులకి తద్దినాలు పెట్టే అవకాశం, అలవాటు అవసరం ఉన్నవాళ్ళు ఎప్పుడైనా ఒక్కసారైనా ఇలాంటి ఒక కార్యక్రమం చేస్తే మంచిది. ఆ గోదానం కానీ వృషోత్సర్గం కానీ చేస్తే మంచిదట. అయితే ఎన్ని చేసినా అంటే ఇవన్నీ మహాలయం పెడతాం, పితృదేవతారాధన చాలా చేస్తారు. అంత చేసినా కూడా ఈ గోసంపదల్ని వృద్ధి చేయటం కానీ గోసంపదని దానం చేయటం కానీ చేయకపోతే దాని పూర్తి ఫలితము లభించదు అని శాస్త్రవచనమట.
వీటన్నిటికంటే కూడా కోడె నచ్చిపోయటం అంటే ఆంబోతు నచ్చిపోసి వదిలిపెట్టడం చాలా అద్భుతమైన విషయం అని చెప్తున్నారు. గయాశ్రార్థము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు చెప్పారు కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చాలా స్వర్గ సుఖాలని అందిస్తుంది. మన పెద్దవాళ్ళందరూ చాలా సంతోషిస్తారట. అనేక మాటలు ఎందుకు, అన్ని పుణ్యాల కంటే అధికమైన ఫలదానం చేయవాడు కూడా దేవ ఋషి మనుష్య పితృరుణాల నుంచి విముక్తుడవుతాడు. ఈ కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో కూడినటువంటి ధాత్రీ ఫలాన్ని దానం ఇచ్చేవాడు సార్వభౌముడవుతాడు. ఉసిరికాయలు దానం చేయమని చెప్తున్నారండి. వెండి దానం చేయొచ్చు పౌర్ణమి నాడు. ఉసిరి చెట్టు చిన్న చిన్న మొక్కలు ఎక్కడైనా కొని తీసుకొచ్చి దానం చేయొచ్చు, మంచిదండి చాలా. ఉసిరి మొక్కలు పెంచుతాం కదా మనం. తర్వాత ఏమో ఉసిరి పళ్ళు కాయలు కూడా దానం చేయొచ్చు. మనం ఏం చేస్తామంటే ఈ ఉసిరికాయకి పై వైపున పెచ్చు దగ్గర ఎక్కడైతే ముచుకుంటుందో తొడిముంటుంది కదా, అక్కడ కొంచెం కొద్దిగా ఇట్లా పెళ్ళగించి ఆవునేతిలో నానబెట్టినటువంటి కుంభవత్తిని దాని మీద పెట్టి వెలిగిస్తే విసిరి దీపం చాలా మంచిది ఉసిరికాయది. ఉసిరికాయలు దానం చేసినా కూడా చాలా ఫలితం లభిస్తుంది. మామూలు రోజుల్లో ఇప్పుడు కొంచెం దొరుకుతాయి, కార్తీక మాసంలో ఉసిరికాయలు కనపడతాయి కదా. ముదురు పళ్ళని ఏమనాలి, భక్ష్యయోగ్యంగా తినడానికి యోగ్యంగా ఉన్న పండుని దానం చేస్తే చాలా మంచిదట. భూమికి ప్రభు అవుతాడట, సార్వభౌముడు అవుతాడు ఉసిరికాయలు దానం చేసేవాడు. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం చేసేవాడు విగత పాపుడై పరమపదాన్ని పొందుతాడు. దీపదానం కూడా, ఈ దీపదానాలు కూడానండి పురాణంలో చెప్పబడింది అయితే పిండి దీపంతో, పిండితో దీపం చేసి, బియ్యపిండితో దీపం చేసి ప్రమిదలాగా చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి దాన్ని విప్రుడికి దానం చేయండి అంటారు. అదే ఇవాళ వెండి దానం చేస్తే కూడా మంచిదన్నారు కాబట్టి మనం ఒక వెండి ప్రమిదని, వెండి ప్రమిద పమిడి ఒత్తు మన బంగారపు సన్న తీగ అందులో వేసి ఒత్తితో పాటు నెయ్యి పోసి వెలిగించి దానం ఇవ్వాలట. ఈ పౌర్ణమి నాడు దానం చేస్తే విశేషమైన ఫలితం. కార్తీక మాసం అంతా దీపదానం ఫలితాన్ని ఇస్తుందండి. ఈ రోజున చేస్తే ఇంకా కొంచెం ఎక్కువ ఫలితం లభిస్తుంది అనమాట. కార్తీక మాసంలో దీపదానం చేసేవాడికి మనోవాక్కాయకృత పాపాలన్నీ నశిస్తాయి. మనోవాక్కాయాలతోటి, మనసుతోటి కానీ, కాయంతోటి కానీ, మాటతోటి కానీ చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయట. కార్తీక పౌర్ణమి నాడు ఈశ్వరలింగ దానమును ఆచరించేవాడు ఈ జన్మమునందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడగును. మనం సాలగ్రామ దానం వింటాం కదా, అట్లాగే లింగదానం కూడా చాలా మంచిదట. ఈ నర్మదా బాణలింగాలు దొరుకుతాయి. నర్మదా బాణలింగాన్ని బాణలింగ దానం చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుందట. ఇది దానం అంటే ఎవరికి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎవరో ఒకళ్ళకి ఇవ్వచ్చా, ఇచ్చిన తర్వాత వాళ్ళు పూజ చేయకపోతే మనకు తప్ప, ఇలాంటి చాలా ప్రశ్నలు వస్తాయండి. దీనికి ఏంటంటే మనం పురోహితుడిని కనుక సంప్రదిస్తే, దేవాలయంలో ఉన్న అర్చకులను ఎవరినైనా పూజారి గారిని అడగచ్చు. మనకే ఇంటికి ఏదైనా వ్రతాలు నోములు చేయించడానికి సలహాలు సంప్రదింపులకి చేసేటువంటి పురోహితుల్ని కూడా అడిగితే వాళ్ళు సలహా చెప్తారు. ఎట్లా లింగదానం చేయాలి, ఎట్లా మనం సాలగ్రామ దానం చేయాలి, విధి వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం చేసుకుంటే మంచిది. మళ్ళీ మనకి కుశంకలు లేకుండా అనమాట, బోల్డన్న అనుమానాలు వస్తాయి కదా. ఈశ్వరలింగ దానం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి, పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసమందు ఆ లింగదానం చేయకుండా మిగిలిన ఎన్ని ధర్మాలు చేసినా పాపాలన్నీ కరిగిపోవట. ఇది చేస్తేనే అత్యద్భుతం. ఇగో బాణలింగం చేయమంటున్నారు. కార్తీకంలో భోజనానికి ఒక విధి చెప్తున్నారండి. కార్తీక మాసంలో అమావాస్య యందు, పూర్ణిమ యందు, పితృదినమందు, ఆదివారమందు, సూర్యచంద్ర గ్రహణములందు రాత్రి భోజనం చేయకూడదు. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, పౌర్ణమి నాడు పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేస్తున్నాం కదా. ఇది ఎవరికి చెప్పారు? మరి మీరు నెల రోజులు ప్రతిరోజు నియమం పెట్టుకుని చేసే వాళ్ళకి ఈ పద్ధతి చెప్తున్నారు, రాత్రిపూట భోజనం చేయకూడదు అని చెప్పి. తర్వాత పితృదివసాలు కూడా ఏదైనా పితృదినం వస్తే ఎలాగూ పితృకార్యాలప్పుడు రాత్రిపూట భోజనాలు చెయ్యరు ఖచ్చితంగానే. కార్తీక మాసపు ఏకాదశి నాడు రాత్రింబగళ్ళు, వ్యతిపాత వైధృతి మొదలగు నిషిద్ధ దినములందు రాత్రి భుజించరాదు. కార్తీక మాసమే కాదు, ఏకాదశిలో ఎప్పుడు కూడా ఉపవాసం ఉంటే రాత్రి భోజనం పనికిరాదు, మొత్తం రోజంతా ఉపవాసం ఉండాల్సిందే. మరి ద్వాదశి నాడే మనం భోజనం చేస్తాం, ద్వాదశి పారణ చేస్తాం. అప్పుడు ఛాయానక్తంను చేయవలను కానీ రాత్రి భోజనం చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి రాత్రి భోజనము చేయకూడని దినములందు కార్తీక వ్రతం చేయవాడు ఛాయానక్తమునే గ్రహించవలను. అంటే ఛాయానక్తం అంటే ఏంటో చెప్తున్నారు. తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించటం. ఇది నిషిద్ధ దినములందు గృహస్థునకు ఎల్లప్పుడూ యతులకు విహితము. అంటే మనము ఎండలో సూర్యుడికి ఎదురుకుండా నిలబడి మన నీడకి రెట్టింపు వచ్చినప్పుడు అన్నం తినచ్చు, రాత్రిపూట తినకూడదు. ఈ విధానాలు ఇప్పుడు ఎవరు పాటించట్లేదంటే అసలు మనకి ఎండే కనపడదు, ఎట్లా చూస్తామంటారు. పురాణంలో ఉన్నది కాబట్టి మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము అంతే. దీని మీద ఎక్కువ ఆలోచించి ఏం చేయాలి అని ప్రశ్నించద్దండి. కొన్ని కొన్ని విషయాలు పాతకాలపు పద్ధతి, పురాతన కాలంలో అవి పాటించేవారు. ఇప్పుడు మనకు అవకాశాలు కూడా లేవు కదా. సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించువాడి పాపాలు అనంతములవుతాయి. ఆ పాప విస్తారం ఎవ్వరూ చెప్పలేరు. అలాగే కార్తీకంలో కొన్ని చేయకూడని పనులు ప్రత్యేకంగా చెప్తున్నారు. తలంటుకోవటం, పగలు నిద్ర, కంచు పాత్రలో భోజనము, మఠాన్న భోజనము, గృహమందు స్నానము, నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఎప్పుడూ జరపకూడదు. ఈ ఏడు చేయకూడదు. దైలాభ్యంగనం అంటే తలంటుకోవటం అంటే ఒంటికి తలకి నూనె రాసి స్నానం చేయటం అనేది చేయకూడదు. ఇది ఎవరికి చెప్పబడింది? అందరికీ అని తీసుకోలేమండి మనం. ఎవరైతే కార్తీక విధిని ఆచరించాలి నెల రోజులు అని భావిస్తారో వాళ్ళకి పనికిరాదు. కార్తీక విధి నెల రోజులు మీరు చేయదలుచుకున్న వాళ్ళు ఇంట్లో స్నానం చేయకూడదంటే మనకు అవకాశం ఏముంది? పూర్వం ఏం చేసేవాళ్ళు? నదీ తీరాలకు వెళ్ళిపోయి తీర్థాటనకు వెళ్ళి ప్రతిరోజు పొద్దున్నే సమీపంలో ఉన్న నదికి వెళ్ళి స్నానాలు చేసి వచ్చేవాళ్ళు. ఆ అవకాశం ఉన్న వాళ్ళు చేయగలుగుతారు, చేయలేని వాళ్ళు దండం పెట్టి నెలలో ఒక్కరోజు ఒక పర్వదినం నాడు నదీ స్నానం చేసి మా వల్ల ఇదే అయింది స్వామి అని దండం పెట్టుకుంటాం. కార్తీక మాసం నందు శరీర సామర్థ్యం ఉండి కూడా ఇంట్లో వేడి నీళ్ళతో స్నానం చేస్తే ఆ స్నానం కళ్ళుతో స్నానం అవుతుందని బ్రహ్మదేవుడు చెప్పాడు. అంటే ఇప్పుడు మీరు చన్నీళ్ళు చేయగలిగి కూడా వేడి నీళ్ళు పోసుకోవాలనుకోకూడదు. అనారోగ్యము, గర్భవతులు, చంటి పిల్లలు, పసిపిల్లల తల్లులు, బాలింతలు, చన్నీళ్ళు అసలు పడని వాళ్ళు, ఏదైనా శ్వాసకోశ వ్యాధులతో బాధపడేవాళ్ళు, జ్వరము రోగులు, వీళ్ళు చన్నీళ్ళ స్నానం చేయకూడదు. కానీ ఆరోగ్యంగా శుభ్రంగా ఉండి స్నానం చేయగలిగే అవకాశం ఉన్నప్పుడు అప్పుడు కనుక మీరు వేడి నీళ్ళు పోసుకుంటే కళ్ళుతో స్నానం చేసినట్టు అవుతుంది. తులయందు రవి ఉండగా కార్తీక మాసమందు నదీ స్నానం ముఖ్యము, సర్వశ్రేష్టం. తులారాశిలో సూర్యుడు ప్రవేశించింది మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలను. ఇట్లా నది లేనిచో తటాకమందు కానీ కాలవలందు కానీ బావుల వద్ద కానీ స్నానం చేయవలను. తటాక కూపంలందు స్నాన సమయంలో గంగా ప్రార్థన చేయాలి. ఇది గంగ ఎందును, గోదావరి ఎందును, మహానదుల ఎందును అవసరము. ఆ తర్వాత గంగా గోదావరి మొదలైన నదులు సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానం కర్తవ్యము. గంగకు నమస్కరించవలను. ఈ సమయంలో గంగ జలాలలో ఉంటుంది కాబట్టి అక్కడ గంగా నదిని ప్రార్థించి భూగర్భ జలాలన్నిట్లలోనూ గంగానది సన్నిధానం ఉంటుంది. ఆమెను ఒకసారి ప్రార్థించుకుని స్నానం చేస్తే మంచిది. కార్తీక మాసము ప్రాతస్నానం ఆచరించని వాడు నరకమందు యాతల్ని అనుభవించి తర్వాత నీచ జన్మని పొందుతాడు. పొద్దున్నే స్నానం చేయాలి. సూర్యోదయానికి ముందే స్నానం చేస్తే మంచిది చేయమని చెప్తోంది పురాణం. గంగాది సమస్త నదులను స్మరించి స్నానం చేసి సూర్యమండలగతుడైనటువంటి ప్రత్యక్ష నారాయణ స్వరూపుడైనటువంటి సూర్యమండలంలో ఉన్న హరిని ధ్యానించి హరి చరిత్రను విని గృహమునకు వెళ్ళవలను. ఇది నదీ తీరాల్లో ఉన్న వాళ్ళకన్నమాట. వీళ్ళు స్నానం చేసి అక్కడే పురాణ శ్రవణం ఏదైనా చేసి సూర్యుని దండం పెట్టుకోవటం, ఏదైనా పురాణ శ్రవణం లాంటివి చేయటం, దేవాలయ దర్శనం కూడా చేసుకుని అప్పుడు ఇంటికెళ్ళి గృహ విధులు, ఇంట్లో ఇళ్లలో ఉన్న పనులు చూసుకోవాలట. పగలు చేయదగిన వ్యాపారాలన్నీ చేసుకుని సాయంకాలం తిరిగి స్నానం చేసి ఆచమనం చేసుకుని పూజాస్థానమందు పీఠం ఉంచి దాని యందు శంకరుని లింగమూర్తిని ఉంచి పంచామృతాలతోనూ ఫలోదకాలతోనూ కుశోదకంతోనూ మహాస్నానము చేయించి షోడశోపచారాలతో పూజించాలి. పంచామృతాలు చేయాలి. ఫలోదకాలంటే ఫల రసాలతోటి కూడా విశేషంగా అభిషేకం చేస్తే మంచిది. అభిషేక ప్రియ శివ అన్నారు. జలంతో అభిషేకం చేసినా మంచిదే. మనకి టెంకాయ నీరు, కొబ్బరి నీళ్ళు, తర్వాత పళ్ళ రసాలతోటి కూడా ఒక్కొక్క దాంతో ఒక్కొక్క ఫలితం చెప్పబడుతుంది. పూజించాలి. శంకరుని ఆవాహన చేయాలి. ఆవాహనం సమర్పయామి. తర్వాత వరుసగా నామాలన్నీ చెప్తున్నారండి. షోడశోపచారాలతోటి శంకరుని అర్చించాలి. శివుని శివార్చన చేసుకోవాలి. తర్వాత భక్తితో పూజించి మాసమంతా సహస్రనామాలతోటి నిత్యము పూజించి పూజావసానంలో ఆ మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. ఇట్లా చేస్తే కనుక అంటే మనం 16 షోడశోపచారాలు, ప్రదోషకాలార్చన చాలా విశేషమని చెప్తారండి. ఉదయకాలం స్నానం చేయటము, సాయంకాలము ప్రదోషకాలార్చన, సాయంకాలం వేళ శివుని గారికి అర్చిస్తే చాలా విశేషం అని చెప్తున్నారు. తన శక్తి కొద్దీ దీపమాలలు సమర్పించి శక్తి వంచన లేకుండా బ్రాహ్మణులకి దానం చేయాలి. ఈ ప్రకారంగా కార్తీక మాసం అంతా కూడా బ్రాహ్మణులతో కలిసి నక్తవ్రతాన్ని చేయువాడు 1000 సోమయాగాలు, 100 వాజపేయ యాగాలు, 1000 అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితాన్ని పొందుతాడు. అంటే ప్రతి సాయంకాలము ఇలాగ ప్రదోషకాలార్చన సూర్యాస్తమయం అయ్యి చంద్రోదయం అవుతున్న కాలంలో కనుక శివార్చన చేసుకున్న వాడికి విశేషమైన ఫలితం లభిస్తుంది. మన ఇంట్లో శివలింగం లేదు, మన ఇంట్లో శివార్చన అలవాటు లేదు, మనకి అర్చన రాదు, ఇలా ఏమీ ఆలోచించదండి. పురాణం ఖచ్చితంగా చెప్పే విషయాలన్నిట్లకి అమెండ్మెంట్ తప్పకుండా ఉంటాయి. మనం ఇంట్లో ఏ ఏ దేవతార్చన ఉంటే అక్కడ దీపారాధన చేసుకోవటం, కొంచెం పూజ చేసుకోవటం, సాయంకాలం వేళ శివాలయానికి వెళ్ళడం కూడా ఇలాంటి ఫలితాన్నే ఇస్తుంది. ముందు ముందు చెప్తారు అన్నమాట. కార్తీక మాసం నందు ఈ ప్రకారంగా మాసనక్త వ్రతాన్ని ఆచరించేవాడు పాపాలని సమూలంగా పోగొట్టుకుంటాడని నారదాదులు చెప్పారు. పుణ్యం పెరుగుతుంది, సమస్త పాపాలు నశిస్తాయి, సందేహం లేదు. కార్తీక మాసమున చతుర్దశి యందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణునికి భోజనం పెడితే పితరులందరూ తృప్తి పొందుతారు. మనం ఇవాళ పౌర్ణమిలోకి వచ్చేసాం కదా, చతుర్దశి నాడు ఇది విశేషమట, కానీ పౌర్ణమి నాడు చెప్తున్నారు ఇది. కార్తీక మాసపు శుక్ల చతుర్దశి యందు కుమారుడు గనక తర్పణం విడిస్తే పితృలోకంలో ఉండేటువంటి పితరులు తృప్తి పొందుతారు. తర్పణాలు విడిచేందుకు ప్రత్యేక కాలం కూడా చెప్తారండి. చతుర్దశి నాడు తర్పణం విశేషమని చెప్తున్నారు. కార్తీక మాసంలో చతుర్దశి నాడు లేదా పౌర్ణమి నాడు ఫలదానాన్ని చేసేవాడు వాడికి సంతానానికి విచ్ఛేదం కలగదు, ఎటువంటి సందేహము లేదు. ఫలదానం కూడా చేయమంటున్నారు విశేషంగా. శంకరుని ఆరాధించి తిలదానం చేసేవాడు కూడా తిలలు దానం చేయాలి. ఇప్పుడు నువ్వులు దానం అనగానే నువ్వులు దానం తీసుకునేవాళ్ళు దానికి పరిహారంగా సహస్ర గాయత్రి చేసుకోవాలట. చాలామంది తీసుకోరు, నువ్వులు దానం తీసుకునేందుకు రారు. అందుకని నువ్వులతోటి ఏదైనా తీయని పదార్థం చేసి అవి పంచిపెట్టినా కూడా వాళ్ళకి దానం పుచ్చుకున్న పరిహారం చేసుకోవాల్సిన శ్రమ ఉండదు, మనకి దానం చేసిన ఫలితం కూడా లభిస్తుందట. సమస్త పాపాలని పోగొట్టేది, సమస్తమైన పుణ్యాల్ని వృద్ధిపరిచేది అయినటువంటి ఈ కార్తీక వ్రతాన్ని చేయవాళ్ళు విగత పాపులై మోక్షాన్ని పొందుతారు. అవకాశం ఉంటే మనకి ఇన్ని రకాలు చెప్పారు, స్నానము, దానము, కథాశ్రవణము, ఎన్ని రకాలు చెప్పారు, దీపదానము, ఉపవాసాలు, దేవాలయ సందర్శనము, తీర్థాటనము, నదీ స్నానము, వీటిలలో ఏది చేసినా కూడా ఇది కార్తీక మాసము, ఇప్పుడు చేయవలసిన విధి అని తెలుసుకుని జ్ఞప్తితోటి జ్ఞానంతో చేస్తే కనుక తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ అధ్యాయాన్ని ప్రత్యేకంగా ఇది ఇలా చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది అని చెప్పబడిన ఈ 14వ అధ్యాయాన్ని విన్న వాళ్ళకి కూడా బాగా సమస్త పాతకాలకి ప్రాయశ్చిత్తం చేసుకున్న వాళ్ళు అవుతారని చెప్తున్నారు. దీంతో 14వ రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం మళ్ళీ 15వ రోజు పారాయణతో కలుసుకుందాం. నమస్కారం.